నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధి బొల్లాపూర్ వార్డ్ 8లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు పర్యటించారు. సాయిబాబా మందిరంలో బాబాను దర్శించుకొని కంటోన్మెంట్ ప్రజలంతా చల్లగా ఉండాలని ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఓం సాయి కాలనీలో రాత్రిపూట పాములు ఇంట్లోకి వస్తున్నాయని, స్ట్రీట్ లైట్స్ అవసరం ఉంది అని ఎమ్మెల్యే చెప్పడంతో వెంటనే కరెంట్ అధికారులతో మాట్లాడి స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించారు. మరియు కంటోన్మెంట్ బోర్డు సీఈఓ గారితో మాట్లాడి ఇక్కడ సమస్యలతో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాణాం శ్రీలం కీర్తయే దేతా ఏవ దేవతా ఆప్రీణాతి పర్యా ఆప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వై.
ఇది మా కాలనీ అండి.
ఇట్లానే ఉన్నతి చేయండి, మా బాబాకు కూడా కొంచెం మంచిగా ఇది చేయండి.
ఎనివే ఇప్పుడు ఎట్లాగో ఆ పెద్ద రోడ్లో అన్నీ వేస్తున్నారు కదా సార్, జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు అంటున్నారు, ఇదంతా చేస్తున్నారు కాబట్టి మాకు సెంట్రల్ డ్రైనేజీకి ఏర్పాటు చేయండి. అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు ఏదైనా సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి అందరికి, కంటోన్మెంట్ రూల్ ప్రకారం సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి. కొన్ని ఇళ్లలో సెప్టిక్ ట్యాంకులు కూడా లేవు, అది కూడా నేను చెప్తున్నా.
మాకైతే ఉన్నాయి.
అంతిమంగా మనకి ఏం కావాలో చెప్పండి.
స్మెల్ వస్తూనే ఉంది సార్.
పాములు రోజుకి 4 పాములు సార్, ఇవే మా ఇల్లులు.
పిల్లలు అయిపోయినారు, వాళ్ళు కూడా పెద్దగా అయిపోతున్నారు.
నాకు అడ్రస్ తీసుకుంటే ఇవ్వండి.
తర్వాత బీటీ రోడ్ వేయించాలి.
మీరు అవన్నీ రాసి ఇవ్వండి.
బాబా
నాకు ఇస్తే నేను వారికి బోర్డుకి కూడా రాసిస్తాను.
छोटे थे, खेलने को जगह नहीं थी, सब लगते थे तेरा बॉल मेरे घर में आ गया.
ఇప్పుడు నేను ఒక లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఓం సాయి కాలనీ వాడేట్లో బొలారము. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కావాలి. మీకు లొకేషన్ కూడా పెట్టాను ఇక్కడ. అమ్మ మీది ఏంటి?
Plot number 37 sir.
Plot number 37 చూడు, ఆపోజిట్
ఓం సాయి కాలనీ.
డీటెయిల్స్ కూడా పెట్టాను, మీరు కొంచెం చూడండి. వీళ్ళకి ఇక్కడ పాములది సమస్య ఉంది,
స్తంభం లేదు ఇక్కడ దాకా.
పాములది బాగా సమస్య ఉంది. ఎందుకంటే దాని మీద కాలు పెడితేనే భయం ఉంది. Right right.
అమ్మా, మీ డీటెయిల్ లొకేషన్ అన్నీ.
Thank you sir.
Madam, ఎల్లుండి రిప్రజెంటేషన్ రెడీ చేసేటప్పుడు ఇవన్నీ రాయండి, జల్దీ రాయండి, లేట్ చేయకండి.
వస్తానమ్మా.
అది మొత్తం ఇవన్నీ రాసి.